Vijayawada లో ప్రభుత్వ రికార్డులు దగ్ధం చేశాడు ఒక యువకుడు. అనుమానం వచ్చి స్థానికులు ప్రశ్నిస్తే అక్కడి నుంచి పరారయ్యాడు. ఇంతకీ ఎవరా యువకుడు, ఎందుకు పనిచేశాడు? ఆ బ్రేకింగ్ మనం చూస్తున్నాం. Vijayawada కు సంబంధించి ప్రభుత్వ రికార్డులు దగ్ధం చేశాడు ఒక యువకుడు. యనమల కుదురుకట్ట మీద రికార్డుల్ని తగలబట్టాడు. ఆ తగలబడిపోతున్న రికార్డుని మనం చూస్తున్నాం విజువల్లో. అయితే స్థానికులు అనుమానం వచ్చి ప్రశ్నించడంతో వెంటనే కారులో పరారీ అయ్యాడు. అనేక పత్రాలు, హార్డ్ డిస్కులు, లెటర్ హెడ్లు, క్యాసెట్లు దగ్ధం చేశాడు యువకుడు. ఆ యువకుడు ఎవరో తెలిసింది. అతడి పేరు నాగరాజుగా గుర్తించారు. అతన్ని అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తున్నారు పోలీసులు. తగలబెట్టిన పత్రాలన్నీ మైనింగ్, పొల్యూషన్ శాఖలవిగా గుర్తించారు. Pollution control board chairman Sameer Sharma ఆదేశాలతోనే ఇవన్నిటినీ తగలబెట్టినట్లు ఆ యువకుడు నాగరాజు చెప్తున్నాడు.
ఆ, చూసావా? ఓకే.